తూర్పుగోదావరి జిల్లా రామవరంలో ఉద్రిక్తత ఏర్పడింది. అనపర్తి టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి తీసుకున్నారంటూ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు ఆందోళనకు దిగారు. చంద్రబాబు కట్టప్ప రాజకీయాలు చేస్తున్నారు. టీడీపీ జెండాలు, ప్లకార్డులను దగ్ధం చేశారు.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
అనపర్తి అసెంబ్లీ టికెట్ను ముందుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఇచ్చారు చంద్రబాబు. అయితే పొత్తులో భాగంగా ఆ స్థానం బీజేపీకి వెళ్లింది. శివకృష్ణంరాజుకు కమలం పార్టీ టికెట్ ఇచ్చింది. దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు నల్లమిల్లి. రెబల్గా పోటీ చేయాలని భావిస్తున్న ఆయన తన నివాసంలో అనుచరులతో సమావేశమయ్యారు. భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తున్నారు. ఈ సమావేశం అనంతరం రాజీనామాపై ప్రకటన చేయనున్నారు నల్లమిల్లి.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, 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 రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
40 ఏళ్లుగా తన కుటుంబాన్ని నమ్ముకొని పోరాడుతున్న కార్యకర్తల కోసం కఠిన నిర్ణయం తీసుకోక తప్పదన్నారు నల్లమిల్లి. తనకు టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి మాట మాత్రం చెప్పకుండా లాగేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 5 ఏళ్ల పాటు వైసీపీ నేతలతో ప్రత్యక్ష యుద్ధం చేసిన తనపై 39 అక్రమ కేసులు పెట్టారని, అయినా టీడీపీ కోసం పనిచేశానని చెప్పారు. తన కార్యకర్తలపైన కేసులు పెట్టినా వెనక్కి తగ్గలేదన్నారు. పార్టీ కోసం ఇంత కష్టపడితే చివరికి తనకు టికెట్ దక్కలేదని ఆవేదన వ్యక్తం చేశారు నల్లమిల్లి.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
తూర్పుగోదావరి జిల్లా రామవరంలో ఉద్రిక్తత ఏర్పడింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
అనపర్తి నియోజకవర్గంలోని టీడీపీకి టికెట్ కేటాయించకపోవడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ అక్కడ టీడీపీ శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. పొత్తులో భాగంగా బీజేపీకి టికెట్ కేటాయించడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇంటికి పార్టీ శ్రేణులందరూ కూడా భారీ ఎత్తున చేరుకోవడంతో పాటు అక్కడ టీడీపీకి సంబంధించిన కరపత్రాలు కానీ ఎన్నికలకు సంబంధించిన సామాగ్రి కానీ అంతా కూడా పూర్తిగా అక్కడ దగ్ధం చేయడం జరుగుతున్నది. కరపత్రాలన్నింటినీ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఒక చోటే పోగు చేసి వాటిలన్నింటినీ కూడా దగ్ధం చేశారు. రామకృష్ణారెడ్డికి ఇంటికి ఇప్పటికే టీడీపీ శ్రేణులంతా కూడా భారీగా చేరుకోవడం జరుగుతున్నది. దీని మీద కీలక ప్రకటన అంటే తనకు టికెట్ కేటాయించినట్టే కేటాయించి మళ్ళీ వెనక్కి తీసుకోవడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మరో కొద్దిసేపట్లోనే కీలక ప్రకటన చేయనున్నారు. నేను ఉదయం 9 గంటలకల్లా ఇక్కడ కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. అయితే రామవరానికి పెద్ద ఎత్తున ఆయన పిలుపు మేరకు మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా టీడీపీ శ్రేణులందరూ కూడా భారీగా అక్కడ చేరుకోవడం జరిగింది. దీంతో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా రామకృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వాలి, చంద్రబాబు కటప్ప వ్యవహారంగా వ్యవహరిస్తున్నారు, కటప్ప కింద వ్యవహరిస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలోని టీడీపీని వీడే ఆలోచనలో అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి శేషారెడ్డి ఉండటం జరిగింది. అలాగే టీడీపీ రెబల్ అభ్యర్థిగా కూడా ఈసారి ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచన కూడా ఇక్కడ చేయడం జరుగుతున్నది. టీడీపీ శ్రేణులందరూ కూడా ఆయన మీద ఒత్తిడి చేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో తమరు ఎలాగైనా పోటీ చేయాలి, కావాలంటే టీడీపీ రెబల్ అభ్యర్థిగైనా సరే మీరు రంగంలో పోటీలో దిగాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా కోరటం జరుగుతున్నది. పొత్తులో భాగంగా అనపర్తి అసెంబ్లీ టికెట్ బీజేపీ కేటాయించడం పట్ల టీడీపీ శ్రేణులంతా కూడా ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతున్నది. పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే దీని మీద మరికొద్ది సేపట్లోనే రామకృష్ణారెడ్డి కీలకమైన ప్రకటన చేస్తారని చెప్పి ఆయనే ప్రకటించడం జరిగింది. అయితే ఆయన కార్యకర్తలను సముదాయించినప్పటికీ కూడా వాళ్ళు ఎవరో కూడా ఆగ్రహావేశాలు వెలిబుచ్చడంతో ప్రస్తుతం ఇక్కడ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సొంత స్వగ్రామమైన రామవరం దగ్గర ఉధృత పరిస్థితులు అయితే నెలకొనడం జరిగింది.
శ్రీనివాస్, మరి అధిష్టానం నల్లమిల్లిని బుజ్జగించే ప్రయత్నం ఏమీ చేయట్లేదా?
అయితే అధిష్టానం నుంచి ఎటువంటి ఫోన్లు కూడా ఎవరు కూడా నాయకులు ఎవరు అయితే ఇప్పుడు వరకు ఇంతవరకు చేరుకోవట్లేదు. అయితే ఇతను కూడా తన సెల్ ఫోన్ కూడా ఆఫ్ చేసి ఉన్నట్టుగా సమాచారం అందుతున్నది. తాము నిర్ణయాన్ని ప్రకటించాలని చెప్పేసి కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఇంటికి చేరుకుని ఒత్తిడి చేయడంతో ఆయన పార్టీ వీడే ఆలోచన చేస్తున్నారు తప్ప రెబల్ అభ్యర్థిగా మళ్ళీ పోటీలోకి దిగాలా లేదా అనేది ఏ రకంగా ఉంటది పోటీకి దిగితే అనే దాని మీద కూడా ఆలోచన చేయడం జరుగుతున్నది. అయితే ఇక్కడ అనపర్తి టికెట్ ను వదులుకున్నట్లయితే ఇక్కడ దీని వలన పార్లమెంటు టికెట్ కూడా దీని వలన ఓటమి చెందే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇక్కడ బీజేపీకి సరైన బలం లేని కారణంగా ఇక్కడ టీడీపీకే కేటాయించాలని చెప్తున్నారు. అయితే తొలి జాబితాలో టీడీపీ టికెట్ నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఇక్కడ కేటాయించడం జరిగింది. అయితే చివరి క్షణంలో ఇప్పుడు బీజేపీకి టికెట్ కేటాయించడం పట్ల వీళ్ళందరూ కూడా నిరసన వ్యక్తం చేయడం జరుగుతున్నది. అలాగే ఇప్పుడు 5 ఏళ్ల కాలంగా రాక్షసులతో ప్రత్యక్ష యుద్ధానికి దాన్ని చేసిన యుద్ధం కారణంగా తనపైన 39 కేసులు అక్రమ కేసులు బనాయించారు. అలాగే భౌతికంగా దాడులు చేశారు. జైలు జీవితం కూడా గడపడం జరిగింది. హత్య కూడా సఫారీకి ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఆయన అంతా ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అలాగే 400 మంది కార్యకర్తలపై 180 కేసులు కూడా నమోదు చేశారు. లాఠీ దెబ్బలు తగిలాయి. 24 గంటలు ప్రజల కోసమే పోరాటం చేస్తే కోట్లాది రూపాయలు ఖర్చు చేసినా సరే నాకు ఇదే తనకు ఏమీ కాపాడలేకపోయా అని చెప్పేసి టికెట్ విషయంలోని తాను ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారాన్ని అంతా కూడా అధిష్టానం అయితే ఇప్పటి వరకు ఏ విధమైన పరిగణలోకి తీసుకోలేదు. అయితే పొత్తులో భాగంగా కొద్ది త్యాగాలు చేయవలసిన పరిస్థితి ఉన్నదని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. అయితే కొంతమంది రామకృష్ణారెడ్డి ఇంటికి బయలుదేరి జిల్లాలోని కొద్ది సీనియర్ నాయకులందరూ కూడా రామకృష్ణారెడ్డి ఇంటికి వెళ్లి బుజ్జగించే ప్రయత్నాలు చేయడానికి బయలుదేరి వస్తున్నట్టుగా తెలుస్తున్నది. అయితే ఇప్పటి వరకు అయితే ఇంతవరకు ఎవరు రాలేదని చెప్పి సమాచారం ఉన్నది. మరి.
Right Srinivas, thanks for the updates. Thurpu Godavari జిల్లా రామవరంలో ఉద్రిక్తత ఏర్పడింది. అనపర్తి టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి తీసుకున్నారంటూ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు ఆందోళనకు దిగారు. చంద్రబాబు కట్టప్ప రాజకీయాలు వద్దంటూ నినాదాలు చేస్తున్నారు. టీడీపీ జెండాలు, ప్లకార్డులను దగ్ధం చేశారు.